గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన కూటమి పార్టీలు పదవుల పందేరం దగ్గరకు వచ్చేసరికి చిక్కుముళ్లు వేసుకుంటున్నాయి. ఒకరి మీద ఒకరు ఎత్తులు పై ఎత్తులు వేసుకునే పరిస్థితి కనిపిస్తోంది. గ్రేటర్లో పటిష్టంగా కనిపిస్తున్న కూటమి పార్టీలు మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరికి అవకాశం దక్కుతుందనే దాని మీద తర్జన భర్జనలు పడుతున్న పరిస్థితి. మేయర్ తెలుగుదేశం పార్టీ దక్కించుకుంటే డిప్యూటీ మేయర్ ఖచ్చితంగా జనసేనకు కేటాయించాలన్న డిమాండ్ బలంగా వినిపిస్తోంది. మొత్తం 61 మంది సభ్యుల బలం ప్రస్తుతం కూటమి పార్టీలకు గ్రేటర్ విశాఖలో కనిపిస్తుండగా 11 మంది జనసేనలోను, ఇద్దరు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. మిగిలిన 50 మంది వరకు తెలుగుదేశం పార్టీ సభ్యులుగా కొనసాగుతున్నారు. వీరిలో ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలస వచ్చిన వాళ్ళు. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ తను అనుకున్నట్టుగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే 64 మందికి పైగా సభ్యుల బలం అవసరం అవుతుంది. ప్రస్తుతం 30 నుంచి 35 మంది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర కార్పొరేటర్లు ఉన్నారు. వీరందరినీ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఇప్పటికే క్యాంపు పాలిటిక్స్ ప్రారంభమయ్యాయి. బెంగళూరుతో పాటు దక్షిణాది రాష్ట్రాల పర్యటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఉన్నారు. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవిశ్వాస తీర్మానాన్ని నీటుగా ఎదుర్కొని వీగిపోయేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తుంటే కూటమి పార్టీల్లో ప్రస్తుతం రాజకీయ వేడి మరింత పెరుగుతోంది. ప్రధానంగా జనసేన, తెలుగుదేశం పార్టీల మధ్య పీటముడి పడుతోంది. మేయర్, డిప్యూటీ మేయర్లకు సంబంధించినంత వరకు అవిశ్వాస తీర్మానాన్ని ఒకేసారి ప్రవేశపెట్టాల్సిన చోట ఎందుకు వేరువేరుగా ప్రవేశపెట్టే ఆలోచన చేస్తున్నారనేది జనసేన నుంచి వస్తున్న ప్రశ్న. మేయర్ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతూ దాదాపు 50 మందికి పైగా కార్పొరేటర్లు సంతకాలతో కూడిన లేఖను కలెక్టర్కి ఇచ్చారు. అదే సమయంలో డిప్యూటీ మేయర్కి సంబంధించి ఎటువంటి లేఖను సమర్పించకపోవడంపై అనేక విమర్శలు వస్తున్నాయి. ప్రధానంగా కూటమి పార్టీల మధ్య కాన్ఫిడెన్స్ లోపిస్తున్నట్టుగానే పరిస్థితి పరిణామాలను చూస్తే అర్థమవుతోంది. ఈ పరిస్థితులు ప్రమాదకరం కనుక అటు కూటమి పార్టీల్లో కీలకంగా ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ అలర్ట్ అయ్యాయి. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తూ కార్పొరేటర్ల మధ్య అనైక్యత రాకుండా జాగ్రత్తలు పాటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు మేయర్ పీఠంపై అనేక ఈక్వేషన్స్ మారుతున్నాయి. మేయర్ స్థానాన్ని మరోసారి యాదవులకు ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ప్రస్తుత మేయర్గా ఉన్న గొలగాని హరివెంకట కుమారి బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గానికి చెందిన మేయర్ కనుక ఆమె స్థానంలో ఆమెనే కొనసాగించాలి. ఒకవేళ ఆమెను మార్చాల్సి వస్తే అవిశ్వాస తీర్మానం ద్వారా ఆమెను దించాలని కూటమి పార్టీలు భావించినట్టయితే అదే సామాజిక వర్గానికి చెందిన మహిళకు ఆస్కారం ఇవ్వాలనేది, అవకాశం కల్పించాలనేది ప్రధానమైన డిమాండ్. ఈ క్రమంలోనే యాదవ సంఘాలు కావచ్చు, లేకపోతే బీసీ సంఘాలన్నీ కూడా తమ డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చాయి. కేవలం మేయర్ పీఠం ఒక్కటే కాదు, మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి అంటే బీసీలకు సంబంధించి వెనుదనుగా ఉంటామని మొదటి నుంచి చెప్తున్న తెలుగుదేశం పార్టీ తమ మాటను నిలబెట్టుకోవాలి. విశాఖ మేయర్ను అవిశ్వాస తీర్మానం ద్వారా దించటమే అవసరం లేదు. ఒకవేళ దించాల్సి వస్తే నిజంగా రాజకీయ పరమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మరోసారి మేయర్గా ఛాన్స్ బీసీ సామాజిక వర్గం, అందులోనూ యాదవ మహిళనే ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. రాజకీయ పార్టీలకు అతీతంగా తెరపైకి వచ్చిన ఈ డిమాండ్ ఇప్పుడు కూటమి పార్టీలకు పెద్ద చిక్కుగా మారే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే మేయర్పై కూటమి ఒక అభిప్రాయానికి వచ్చింది. పీలా శ్రీనివాస్ పేరును ప్రముఖంగా ప్రస్తావిస్తున్న తరుణంలో ఇతర బీసీ సంఘాల నుంచి వస్తున్న డిమాండ్ ఖచ్చితంగా బీసీ మహిళ, అందులో యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళకే అవకాశం కల్పించాలి. లేదంటే ప్రస్తుతం ఉన్న మహిళ మేయర్ ఎవరైతే ఉన్నారో ఆమె యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళ కాబట్టి ఆమెనే కొనసాగించాలని కూడా డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే అంశాన్ని చాలా స్పష్టంగా ప్రస్తావిస్తోంది. పదే పదే అన్ని సందర్భాల్లోనూ కూడా బీసీ మహిళను కూటమి పార్టీలు పదవీచ్యుతురాలను చేయడం ద్వారా మైలేజ్ సాధించాలని చూస్తున్నాయనే అంశాన్ని ప్రస్తావించడం ఒక విధంగా పొలిటికల్ లాజిక్గానే కనిపిస్తోంది. రాజకీయ పక్షాలు, బీసీ సంఘాలన్నీ కూడా ఏకమవుతున్న పరిస్థితుల నేపథ్యంలో కూటమి అవిశ్వాస తీర్మానం వైపు ఏ విధంగా ముందుకెళ్తుంది, ఎంతవరకు విజయం సాధిస్తుందనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ఓవరాల్గా విశాఖ మేయర్ చుట్టూ అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్రన్, NTV, Visakhapatnam.